హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆ స్ఫూర్తితోనే ఇప్పుడు స్ఫూర్తిదాయక వ్యక్తులు, న్యూస్ మేకర్స్ అనేటువంటి అంశం కింద అంజలి సూద్ ఆమె విజయ ప్రస్థానంను, ఆ విశేషాలను మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. అంజలి సూద్ స్ఫూర్తిదాయక వ్యక్తులు, న్యూస్ మేకర్స్ అనే అంశం కింద వినిపిస్తాను, ఇక వినండి. అంజలి సూద్ ఆమె పయనం సమున్నతం. భారత సంతతికి చెందిన ఈ అమెరికన్ గురించి ఇప్పుడు నెటిజన్లు తెగ వెతికేస్తున్నారు. కారణం, ప్రతిష్టాత్మక హార్వర్డ్ విశ్వవిద్యాలయం బోర్డ్ ఆఫ్ ఓవర్సీస్ పర్యవేక్షక మండలి సభ్యురాలిగా ఆమెను ఎంపిక చేయడం. అమెరికా ఓటీటీ ట్యూబీ సీఈఓగా ఉన్న అంజలి గతంలో విమియో, అమెజాన్ తదితర ప్రముఖ కంపెనీల్లో ఉన్నత హోదాల్లో పనిచేశారు. వ్యాపారాన్ని కొత్త పుంతలు తొక్కించి లాభాల బాట పట్టించారు. విద్యాశక్తి ద్వారా అమ్మా నాన్నలు నా గురించి కన్న కలలను నిజం చేశాను, దాన్ని రేపటి తరానికి అందించాలని కోరుకుంటున్నాను అంటున్న ఈవిడ 41 ఏళ్ల వయసు. ఆమె విజయప్రస్థానం ఈ విధంగా జరిగింది. అమెరికాలో ప్రస్తుతం అధ్యక్షుడు ట్రంప్ ప్రభుత్వం, హార్వర్డ్ విశ్వవిద్యాలయం మధ్య వివాదం తీవ్రస్థాయికి వెళ్ళింది. ఈ తరుణంలో Anjali varsity board of overseas సభ్యురాలిగా ఎంపిక కావటం ప్రాధాన్యత సంతరించుకుంది. ఈ పదవిలో ఆమె 2 ఏళ్లు కొనసాగుతారు. బోర్డ్ ఆఫ్ ఓవర్సీయర్స్ హార్వర్డ్ రెండో అత్యున్నత పాలక మండలిలో ఆ మండలి లిబరల్ పార్టీ నాయకుడిగా ఎన్నికైన మార్క్ కార్నే బోర్డులో తన సభ్యత్వానికి రాజీనామా చేయటంతో ఆ ఖాళీని అంజలితో భర్తీ చేసింది వర్సిటీ. ఆమె హార్వర్డ్ పూర్వ విద్యార్థిని కూడా. అదే యూనివర్సిటీలో అంజలి ఇది ఆమె అమెరికాలో స్థిరపడిన పంజాబీ కుటుంబం. డెట్రాయిట్లో పుట్టిన ఆమె ఫ్లింట్ నగరంలో పెరిగారు. 14 ఏళ్ల వయసులో ఫిలిప్స్ యాండోవర్ అకాడమీలో చదివేందుకు మెసాచ్యూసెట్స్ వెళ్ళారు. 2005లో పెన్సిల్వేనియా విశ్వవిద్యాలయం నుంచి ఫైనాన్స్ అండ్ మేనేజ్మెంట్లో బీఎస్సీ పూర్తి చేశారు. 2011లో హార్వర్డ్ వర్సిటీ నుంచి ఎంబీఏ పట్టా పొందారు. ఇప్పుడు అదే వర్సిటీ పాలక మండలిలో కీలక బాధ్యతలు చేపట్టారు.
బీఎస్సీ అవగానే ఉద్యోగ జీవితంలోకి ప్రవేశించిన అంజలి కెరీర్ వాయువేగంతో దూసుకుపోయింది. 2005, 2014 సంవత్సరాల మధ్యకాలంలో ఆమె సాజెంట్ అడ్వైజర్స్, టైమ్ వార్నర్, అమెజాన్లో ఫైనాన్స్, మీడియా విభాగాల్లో పనిచేశారు. తరువాత విమియో ఆ గ్రూపులో గ్లోబల్ మార్కెటింగ్ హెడ్గా బాధ్యతలు చేపట్టారు. 3 ఏళ్లు తిరగకుండానే ఆ కంపెనీకి CEO అయ్యారు. అంజలి సారథ్యంలో కంపెనీ కంటెంట్ ప్రొడక్షన్ నుంచి కంటెంట్ క్రియేటర్లకు సాఫ్ట్వేర్ టూల్స్ అందించే స్థాయికి ఎదిగింది. ఎన్నడూ చూడని లాభాలను ఆర్జించింది. ప్రత్యక్ష ప్రసారాలకు ఉద్దేశించిన లైవ్ స్ట్రీమ్ వీడియో ఎడిటింగ్ కోసం తెచ్చిన మ్యాజిస్టో ఆ యాప్లతో పాటు వైర్మ్యాక్స్, విబిట్స్ సాఫ్ట్వేర్ స్టార్టప్లను విమియో సొంతం చేసుకోవడంలో అంజలిదే ప్రముఖ పాత్ర. తాజాగా హార్వర్డ్ వర్సిటీ బోర్డ్ ఆఫ్ ఓవర్సీర్స్కు ఎంపిక కావటంతో తన కల నెరవేరిందంటారు అంజలి. మా అమ్మా నాన్న నా గురించి ఎన్నో కలలు కన్నారు. విద్యాశక్తి ద్వారా ఆ కలలను నేను సాకారం చేయగలిగాను. దీన్ని తరువాతి తరాల వారు వారికి అందించాలనేది నా సంకల్పం అంటున్న అంజలి హార్వర్డ్కు అందుకు సరైన వేదికగా భావిస్తున్నారు. అంతేకాదు, ఆమె ప్రస్తుతం సీరియస్ XM, Dolby ల్యాబొరేటరీస్కు బోర్డు మెంబర్గా కూడా వ్యవహరిస్తున్నారు. Change.orgకి చైర్మన్గా ఉన్నారు. హార్వర్డ్లో జరిగిన నిరసన ప్రదర్శనలో పాల్గొన్న విదేశీ విద్యార్థుల సమాచారం ప్రభుత్వానికి ఇచ్చేందుకు వర్సిటీ నిరాకరించడాన్ని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తీవ్రంగా పరిగణిస్తున్నారు. దీంతో అటు వర్సిటీకి ఇటు ట్రంప్ ప్రభుత్వానికి మధ్య విభేదాలు తలెత్తాయి. ఇలాంటి క్లిష్ట సమయంలో వర్సిటీ పాలక మండలిలో అంజలి కీలక బాధ్యతలు చేపట్టడం ప్రాధాన్యాన్ని సంతరించుకుంది. ఆమె కార్యాచరణ ఎలా ఉంటుందనే దానిపై అందరిలో ఆసక్తి నెలకొన్నది. ప్రముఖ business magazine Fortune 40 under 40 జాబితాలో చోటు దక్కించుకున్న అంజలి ఎన్నో అవార్డులు, గౌరవ సత్కారాలు అందుకున్నారు. 2019లో ఆమెకు New York women in film and television award లభించింది. గత సంవత్సరం the Hollywood reporter అది ప్రకటించిన వినోద రంగంలో అత్యంత శక్తివంతమైన మహిళల జాబితాలో అంజలికి చోటు దక్కింది. అంచెలంచెలుగా ఎదుగుతూ కెరీర్లో ఉన్నత శిఖరాలకు చేరుకున్న ఆమె నికర ఆదాయం దాదాపు 73 కోట్లు. ఇదంతా వివిధ కంపెనీలకు అందించిన సేవల ద్వారా పొందిన ప్రతిఫలం. సాధించాలన్న పట్టుదల, బలమైన సంకల్పం ఉంటే ఏ లక్ష్యం పెద్దది కాదని అంజలి నిరూపించారు. కలలను ఛేదించి భావితరాలకు స్ఫూర్తి మంత్రం అయ్యారు.
అలాగే ఆమె విజయం పరంపరలో దాదాపు 10 ఏళ్ల పాటు విమియో విజయాల్లో భాగస్వామి అయిన అంజలి 2023లో ఆ కంపెనీ నుంచి తప్పుకున్నారు. ఆ వెంటనే ఫ్యాక్స్ కార్పొరేషన్ నుంచి ఆమెకు పిలుపు వచ్చింది. దాని అనుబంధ సంస్థ అయిన ట్యూబీ దాని సీఈఓగా బాధ్యతలు చేపట్టారు. అమెరికాలో ఉచితంగా సినిమాలు, టీవీ షోలు అందించే ఓటీటీ వేదిక ఇది. అంజలి చేరికతో కంపెనీ గ్రాఫ్ అమాంతం పెరిగిపోయింది. నెలకు 10 కోట్ల మంది దీన్ని ఉపయోగిస్తున్నారంటే అందులో ఆమె కృషి గురించి ప్రధానంగా చెప్పుకోవాలి. ఇదండి న్యూస్ మేకర్స్ స్ఫూర్తిదాయక వ్యక్తులు అనేటువంటి అంశం కింద అంజలి సూద్ గురించి మన కానమోకు కథ వచ్చిన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఈ అంశాన్ని వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.